ఎత్తిపోతల పథకం విషయంలో మొన్నటిదాకా దానికి నీళ్ళు ఎక్కడి నుంచి ఇస్తారు అనేది స్పష్టత లేకుండే. చివరాఖరికి ఏంటంటే అది మళ్ళా మన మహబూబ్ నగర్ నెత్తినబడ్డది. అదే సమంజసం కూడా కాదు. మహబూబ్ నగర్కు ఇప్పటికే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని శ్రీశైలం నుంచి మనం మొదలు పెట్టడం వల్ల అనవసరంగా కొన్ని రిజర్వాయర్లు ఏర్పాటు చేయవలసి వచ్చింది. దానివల్ల జరిగిన అనర్థాలు, ఇప్పటికే ఉన్నటువంటి కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ఆయకట్టు దెబ్బతింటుంది అని చెప్పి మనమందరము ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. అది అట్లుండగా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మరి మళ్ళొక విడత రిజర్వాయర్లు కట్టి ఈ నీళ్లను శ్రీశైలం నుంచి మళ్ళీ అటు తరలించాలని, డిండికి తరలించాలనే ప్రయత్నము అది న్యాయసమ్మతమైంది కాదు. వాస్తవానికి ఎక్కడి నుంచి ఇచ్చినా డిండి కృష్ణానది నీళ్ళే, కానీ మనకు ఆ ఎస్ఎల్బిసిని కంప్లీట్ చేస్తే తొందరగా ఆ నీళ్లు నక్కలగండి మీద నుంచి తెచ్చుకోవచ్చు అనేది వెనకటి నుంచి ఉన్న ప్రతిపాదన. నాకు అర్థమైనంత వరకు కూడా ఆ ప్రతిపాదనే ముందు నుంచి అందరూ మాట్లాడుతుండేవాళ్ళు. ఇప్పటికి కూడా అదే ప్రతిపాదన ప్రకారం నీళ్లు తీసుకున్నట్టయితే ఎస్ఎల్బిసిని తొందరగా పూర్తి చేసి ఇంకా అవసరమైతే పుట్టంగండి నుంచి కూడా తోడుకున్నట్టయితే మనకు ఈ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి భావిస్తూ ఉన్నాం. నల్గొండకు నీళ్లు ఇవ్వటానికి ఈ సభ వ్యతిరేకం కాదని నేను గట్టిగా నమ్ముతున్నా. రాఘవాచారి కూడా నల్లగొండ నీళ్లకు వ్యతిరేకం కాదు. నల్లగొండ సాగు నీటి సమస్య పరి
మహబూబ్నగర్ నీటి సమస్య గురించి మాట్లాడుకుంటున్నాం. నీళ్లు మానవ జీవితాన్ని మార్చడము, నాగరికతలను మార్చడము. నీళ్ల విలువ ఏ ప్రాంతాలు అర్థం చేసుకున్నాయో ఆ ప్రాంతాలన్నీ కూడా చాలా అభివృద్ధి చెందాయి. నీళ్ల విలువ తెలియనటువంటి ప్రాంతాలు చాలా వెనుకబడిపోయాయి. ఇది ఒక చారిత్రక వాస్తవం. ఆంధ్ర ప్రాంతం వాళ్ళు నీళ్లు రాకముందు, అంటే కృష్ణా గోదావరి ఆనకట్టలు రాకముందు వాళ్ళ జీవితము ఆ చరిత్ర చదివితే చాలా సంక్షోభంలో ఉండేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళది ఆ భూమి కూడా ఈ బ్లాక్ కాటన్ సాయిల్, వర్షం ఒకసారి వరదలు వచ్చినంటే పంటలన్నీ మునిగిపోయాయి. వర్షాలు రాకపోతే ఆ కష్టం అది ఉండేది. బ్రిటిష్ వాళ్ళు, ఎందుకంటే ఆ ప్రాంతము బ్రిటిష్ వాళ్ళ కింద ఉంది కాబట్టి, ఆర్థర్ కాటన్ అనేటువంటి ఒక ఇంజనీరు ఆంధ్ర ప్రాంత సమస్యకు పరిష్కారం ఏమిటి అని ఆలోచించి ఈ రెండు కృష్ణానది మీద గోదావరి నది మీద రెండు ఆనకట్టలు, ఒకటి విజయవాడ దగ్గర, ఒకటి రాజమండ్రి దగ్గర కట్టడంతో ఆ ప్రాంత చరిత్ర అంతా మారిపోయింది.
పద్దెనిమిది వందల యాభై రెండు అంటే యాభై ఏడులో మొదటి స్వాతంత్ర సంగ్రామం జరిగింది. యాభై రెండులోనే ఆనకట్టలు కట్టారు అక్కడ ఆర్థర్ కాటన్. అందుకని ఆయన దాదాపు దేవుడిగా ఆయన పూజిస్తారు అక్కడ. పంతొమ్మిది వందల పదహారులో ఎన్జి రంగా గారు భాషా రాష్ట్రాలు కావాలి అని ఒక ప్రతిపాదన.
ఐదు డిమాండ్ల పరిధిలో ముఖ్యంగా ముంపు బాధితుల సమస్య, డిండి లిఫ్ట్ సమస్య పెట్టినాం కనుక దానికి పరిమితం చేసి అందరినీ మాట్లాడమని కోరినాం. అట్లా టైము లిమిట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. దానికి మీరు అందరూ మన్నించాలని కోరుతూ ఇప్పుడు హరగోపాల్ సారు తన ఫండ్ అనేది ఉండదు. ప్రతి సభ్యుడు ఎక్కడ మీటింగ్ జరిగినా రాగలిగిన వాళ్ళందరూ వాళ్ళ సొంత ఖర్చులతో వస్తారు, వాళ్ళకి ఎవరు ఖర్చులు ఇచ్చేది ఉండదు. కనుక అట్లా ఒక మనం ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఈ సందర్భంగానే ఒక విజ్ఞప్తి కూడా ఏంటంటే, ప్రతి ఊరిలో
ముఖ్యంగా బాధితులు, అందులో గొల్లపల్లి బాధితులు కావచ్చు, ఉమామహేశ్వర బాధితులు కావచ్చు, ఎర్రవల్లి ఎర్రవల్లి తాండా బాధితులు కావచ్చు. ముఖ్యంగా ఇక్కడ మూడు రిజర్వాయర్ల బాధితులు ప్రత్యక్షంగా హాజరై వారి వారి బాధని చెప్పారు.
అందరి ముఖాలు పడని
తర్వాత ఇందులో నిష్ణాత్మైన.
ఒక్కసారి కాదు ఇక మొత్తం మాట్లాడేస్తారు రెండు నిమిషాలు.
రాకుండా వాళ్ళు కొంచెం పార్షాలిటీగా అంటే మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఈ రిజర్వాయర్ ఎందుకు చేస్తుంది అని ఆయన సానుకూలంగా రాండి.